మండలం కోనంగి కొండ మీద ఉన్న గిరిజన గ్రామానికి రోడ్డు వెంటనే వేయాలి, చేయాలి, గిరిజనులకు గిరిజనులకే దక్కాలి, గిరిజనులకే అవలేకత. వర్ధిల్లాలి అఖిల భారత RYTHU కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత RYTHU కూలీ సంఘం. గిరిజన గ్రామాలన్నీ ఏజెన్సీలో చేర్చాలి, గిరిజన గ్రామాలకు
పాత ఆయకట్టుకు ఆధునీకరణ పనులు చేపట్టాలి. తోటపల్లి పాత ఆయకట్టుకు ఆధునీకరణ పనులు చేపట్టాలి. వర్ధిల్లాలి అఖిలపక్ష రైతు సంఘాలు. దానికి ఆరు వందల కోట్లు ఇవ్వాలి. తోటపల్లి పాత ఆయకట్టుకు ఆధునీకరణ పనులు చేపట్టాలి. తోటపల్లి పాత ఆయకట్టుకు ఆధునీకరణ పనులు ఉత్తరాంధ్ర సముద్ర రవాణాకి వెంటనే పనులు చేపట్టాలి. కరువు మండలాలకు పది కోట్ల రూపాయలు ప్రకటన చేయాలి. కరువు మండలాలకు పది కోట్ల రూపాయలు వ్యవసాయ బడ్జెట్ రుణమాఫీ కోట్ల నిధులు చెల్లించాలి.
నిధులు కేటాయించాలి. ఎస్టీ ఎస్సీ సప్లాన్ నిధులు కేటాయించాలి. హామీ పథకానికి నిధులు పెంచి అందరికీ పని కల్పించాలి. ఉపాధి హామీ పనులకు నిధులు కేటాయించి అందరికీ పని కల్పించాలి.
కొండ మీద ఉన్న గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి.
ప్రత్యేక బడ్జెట్ పెడతానని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మొన్న బడ్జెట్లో మరి వ్యవసాయ రంగానికి తీవ్ర నష్టం చేసే పద్ధతిలో వ్యవహరించారు. అందులో భాగంగానే ఈరోజు అఖిలపక్ష రైతు సంఘాలు రాష్ట్ర వ్యాప్తికి ఇచ్చిన పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లాలో ధర్నా జరుగుతుంది. ఇందులో ప్రధానమైనది గత సంవత్సరం కన్నా ఈ ఏడాది వ్యవసాయ బడ్జెట్లో రెండు వందల అరవై కోట్లు తగ్గించేశారు. ఇదేమి న్యాయమో చెప్పాలని కోరుతూ ఉన్నాం. ఈ జిల్లాలో ప్రధానంగా వంశధార, తోటపల్లి పాతకాలు ఆయకట్టు ఆధునీకరణకు, అలాగనే జంపరకోట తదితర పెండింగ్ ప్రాజెక్టులకి సుమారు పన్నెండు వందల కోట్లు కావాలని చెప్పేసి ఇక్కడ నుంచి నివేదికలు వెళ్తే కేవలం రెండు వందల కోట్లు ఇచ్చారు. ఈ రకంగా ఈ రైతాంగానికి ఏ మేరకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో పదమూడు జిల్లాలు లేనటి నీటి వనరులు మరి శ్రీకాకుళంలో ఉన్నప్పుడు కూడాను వీళ్ళు పట్టించుకోవడం లేదు. పాలకుల నిర్లక్ష్యం వల్లే ఈరోజు ఇంత దౌర్భాగ్య పరిస్థితి, కరువు కాటకలు గురి కావాల్సిన పరిస్థితి, మరి పేదలు, రైతులు ఇతర రాష్ట్రాలకు వలసపోవాల్సిన దుర్భాగ్య పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అని చెప్పేసి, ఈ ప్రభుత్వ విధానాలు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే రైతులకు మరి రుణమాఫీకి సంబంధించి మూడు వందల ఆరు కోట్లు కేటాయించారు. ఇది ఏ మేరకు కూడా వడ్డీలు సరిపోదు. అందుకనే వడ్డీల కోసం పదిహేడు వందల యాభై కోట్లు కేటాయించాలని, రుణమాఫీకి ఆరు వేల కోట్లు కేటాయించాలని, ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్త అన్ని సమస్యలు రైతాంగానికి పరిష్కారం కావాలంటే ధరల స్థిరీకరణకి ఐదు వేల కోట్లు కేటాయించాలని, ఆ విధంగా ఇరవై ఆరు వేల ఆరు వందల పది కోట్ల రూపాయలుతో ఈ రాష్ట్ర రైతాంగానికి ఆదుకోవాలని చెప్పేసి మేము ఒక ప్రతిపాదనతో మేము రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నాం. బడ్జెట్ ముగిసే సమయంలో మీ దృష్టి తెస్తున్నాం. మీరు తప్పనిసరిగా ఈ విధమైన చర్యలు తీసుకుంటేనే రైతాంగానికి ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.